Hi friends, welcome to Telugu inti vantalu. ఈరోజు మనము అయ్యంగార్ వాళ్ళు చేసుకునే సాంబార్ చేసుకుందామండి. దాంట్లో no onion, no garlic, no ginger అనమాట. కానీ టేస్ట్లో మాత్రం హైలైట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు మసాలా తయారు చేసి చేసుకునే సాంబారు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను బెంగళూరులో తిన్నాను, నాకు చాలా ఇష్టమై వాళ్ళ దగ్గర వెళ్ళి కనుక్కొని వచ్చానన్నమాట. ఇంతకుముందు చేసి చూశాను, నేను చేసి చూసి నాకు నచ్చితేనే నేను ఆ రెసిపీ చూపిస్తానండి. అయితే ఈరోజు ఆ సాంబార్ చేద్దామా మనం. దానికోసం నేను అరగంట ముందు కందిపప్పు నానబెట్టి పెట్టాను. దాంట్లో వెజిటేబుల్స్ వేసేసుకుందాము. దాంట్లో నేను క్యారెట్, బీన్స్, ఆలు, ఆనపకాయ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బెండకాయ, వంకాయ కూడా వేసుకోవచ్చు. అలాగే టమాటా వేసాను. కొద్దిగంత నూనె వేద్దాము, పసుపు వేస్తాము. 3-4 విజిల్ వచ్చారు కుక్కర్ పెట్టేద్దామండి పొయ్యి మీద. ఇప్పుడు ఒక మసాలా తయారు చేసుకుందాం. మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, అర స్పూన్ శనగపప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ ఎండు కొబ్బరి, 4 నుంచి 5 ఎండుమిరపకాయలు, అలాగే ఇంగువ తీసుకున్నాను. మిరపకాయలు మీరు సాంబార్ చేసే క్వాంటిటీ బట్టి మిరపకాయలు తీసుకోండి. మీరు మసాలా ఎక్కువైనా చేసి పెట్టుకోవచ్చు, నెల రెండు నెలలైనా ఏం కాదండి. కానీ ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుందని ఫ్రెష్గా చేస్తున్నాను. దీనికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు కూడా వేసేద్దాం. ధనియాలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 నుంచి 12 మెంతులు వేసుకుందాము. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. ఎండుమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి వేసేసి గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. కొబ్బరి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత ఇంగువ వేసేసుకుందాం. దీంట్లో కొబ్బరి తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి మనము వేయగానే గ్యాస్ ఆఫ్ చేస్తే అది ఆ వేడికి ఫ్రై అయిపోతుందండి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారడానికి పెట్టేద్దాం. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నేను చింతపండు పులుసు తీసుకున్నానండి. ఇది మీ క్వాంటిటీ బట్టి పులుసు తీసుకోవచ్చు. నేను నలుగురు కోసం చేస్తున్నాను. ఒక నిమ్మకాయ అంతా తీసుకున్నానండి. మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అది చూసుకొని తీసుకోండి. నేను పులుసు తీసి పెట్టేసుకున్నాను ఒక గిన్నెలో. దాంట్లో ఉప్పు వేసుకున్నాను, బెల్లం వేసుకున్నాను, మసాలా గ్రైండ్ చేసి తెచ్చాను. మసాలా కూడా వేసేస్తాము. నేను ఇప్పటి కోసం చేశాను కాబట్టి మొత్తం మసాలా వేసేస్తున్నానండి. అలాగే అదే జార్లో కొద్దిగా నీళ్ళు వేసేసాను. ఇప్పుడు దీన్ని ఉడకడానికి పెట్టేద్దాము. అలాగే దీంట్లో కొద్దిగంత కరివేపాకు కూడా వేసాను నేను. ఇది మంచిగా పులుసు ఉడకాలన్నమాట. అంతలోపు మనం పప్పు ఉడికిందా చూసుకుందామా. నేను 4 విజిల్ పెట్టానండి. మనకి మెత్తగా పప్పు వద్దు, కొద్దిగా పప్పు పప్పు ఉండాలన్నమాట. మన పప్పు వెజిటేబుల్స్ కరెక్ట్గా ఉడికాయండి. దాన్ని కొద్దిగా మ్యాష్ చేసుకుంటాను, మరీ మెత్తగా కాదు, జస్ట్ కొద్దిగా మ్యాష్ చేసుకుంటాను. పులుసు కూడా ఉడికింది మంచిగా. ఇప్పుడు దాంట్లో మనము పప్పు వేసేసుకుందాము, మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పు. దాని తర్వాత థిక్నెస్ చూసుకొని మీరు వాటర్ వేసుకోండి, అంటే పులుసుకి కావాల్సినంత వాటర్ వేసుకోండి. ఈ పప్పు వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని కావాలంటే ఉప్పు వేసుకొని, నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, నేను ఉప్పు వేసాను. ఇప్పుడు ఇది వేసిన తర్వాత కూడా మంచిగా మసలాలండి. ఒక 4 to 5 minutes మంచిగా ఉడకడానికి పెట్టేద్దాము.
దాని తర్వాత పోపు వేసుకుందాం. పోపు కోసం మసాలా ఫ్రై చేసి పెట్టుకున్న కడాయి ఉంది కదా, దాంట్లో నేను పోపు వేస్తున్నాను. నూనె వేద్దాము. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకుందాం. పోపు తీసుకుపోయి సాంబార్లో వేసేద్దామండి. మన అయ్యంగారు వారి సాంబార్ రెడీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు, మీ పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ఇది చేసిన రోజు అందరూ ఒక రెండు ముద్దలు ఎక్కువగానే తింటారండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని సాంబార్ వేసుకొని తింటే ఇంకా అసలు లంచ్కి ఏమీ వద్దు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదండి అయితే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. నా వీడియో అందరికన్నా ముందు మీరే చూడగలుగుతారు.